Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. అమరవీరుల స్థూపాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. గన్ పార్క్ వద్ద మాట్లాడిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, అమరవీరుల చావుకి కారణమైన హంతకుడు హరీష్ రావు. ఉద్యమ సమయంలో నిరుద్యోగులను, యువతను పొట్టన పెట్టుకున్న వ్యక్తి హరీష్ రావు. అలాంటి వ్యక్తి అమరవీరుల స్తూపం వద్దకు రావడంతో ఈ ప్రాంతం మైలపడింది.
అందుకే పసుపు నీళ్లతో శుద్ధి చేయడం జరిగింది. 10 ఏళ్లుగా హరీష్ రావుకి, బీఆర్ఎస్ నాయకులకు ఏనాడు అమరవీరులు గుర్తుకు రాలేదు. హరీష్ రావు టీఆర్ఎస్లో ఒక జీతగాడు మాత్రమే. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 వరకు ఏకకాలంలో రుణమాఫీ చేసి తీరుతారు. హరీష్ రావు స్పీకర్ ఫార్మెట్లో కాకుండా రాజీనామా లేఖను రాజకీయం చేశారు. హరీష్ రావు రాజీనామా లేఖ వృధా కానివ్వను. ఆగస్టు 15 తర్వాత ఖచ్చితంగా రాజీనామాను ఆమోదింపజేసే బాధ్యత నేను తీసుకుంటాను. శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేసిన నువ్వు రాజీనామా ఎలా చేయాలో కూడా తెలీదా? కేవలం రాజకీయం కోసం వచ్చి డ్రామాలు ఆడుతున్నావని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, హైదరాబాద్ రిపోర్టర్ బడ్పటి నరేష్.
మోటివ్ తోటి ఒక రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి తీసుకొచ్చి రాజీనామా లేఖని ఇక్కడ పత్రికా విలేకరుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆగస్టు 15వ తారీఖున తప్పనిసరిగా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరిరో, మా ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరింది బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునికి, ఏదైతే మేము ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేసి తీరితే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా అని చెప్పి చెప్పడం జరిగింది. హరీష్ రావు గారు, మీరు ఆ పార్టీలో మరి మీరు కేవలం ఒక జీతగాడు మటుకే. నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావుని బయటికి రమ్మనండి. ఆగస్టు 15వ తారీఖున ఏదైతే రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తామని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. దానితో పాటు ఏదైతే మీరు సమర్పించిన మీ రాజీనామా లేఖని ఎమ్మెల్సీ హోదాలున్న నేను ఆగస్టు 15వ తారీఖున 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన తర్వాత నేను బాధ్యత తీసుకుంటా. మీ లేఖని వృధా కానియా. తప్పనిసరిగా ఏదైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిన తర్వాత స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి మీ రాజకీయాన్ని, మీ రాజీనామాని వృధా కాకుండా ఈ యొక్క రాజీనామాని ఆమోదింపజేసే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మళ్ళీ చెప్తున్నా, హరీష్ రావు గారికి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా గత 10 సంవత్సరాలుగా మీరు చేసింది తెలంగాణకి ఏమి చేసిరో మీకు చెప్పే ఉద్దేశం ఉంటే దొంగలు లెక్క వచ్చి ఇక్కడ సమర్పించి ఓడు కాదు. నేను ఎమ్మెల్సీ హోదాలో మీకు సవాల్ విసురుతున్నా, గత 10 సంవత్సరాలుగా మీరు తెలంగాణ ప్రజలకి
కాళ్ళు కాలుతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయి.
పర్లా, మనం ఇబ్బంది పడతాం.